ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియా భగవద్బంధువులందరూ నమస్కారం. ఈరోజు మహాభారతంలోని ఆది పర్వం ప్రాశస్త్యం గురించి అనుసంధానం చేసుకోబోతున్నాం. విశ్వమంతా వ్యాపించిన మహాభారత వృక్షానికి ఈ పర్వం బీజప్రాయమైనది. ఈ విషయం వ్యాసుడు ఆది పర్వంలో సంగ్రహాధ్యాయ బీజ వై అని చెప్పి ఉన్నాడు. ఇది మొదటి పర్వం చేత వ్యాసుడు భరతవంశానికి వంశకర్తలైన నలుగురిని గురించి ఇందులో స్పష్టంగా చెప్పాడు. వారి పేర్లు ఒకడు పూరుడు, రెండు భరతుడు, మూడు కురుడు, నాలుగు పాండుడు. ఈ నలుగురు వంశకర్తలు కావడానికి మూల కారణం కూడా స్పష్టంగా చెప్పాడు. ముఖ్యంగా వారి ధార్మికమైన పరిపాలన, అభిజాత్యం అభిజాత్యము ఈ రెండు కారణాలు. అభిజాత్యం అనగా తల్లిదండ్రుల నుండి సంక్రమించిన ధార్మిక గుణ విశేషాలు, ఇవి పూర్వుల నుండి వచ్చినవి. రెండు పద రెండవదైన ధార్మిక పరిపాలన స్వీయ ప్రవర్తన బట్టి వచ్చినవి. ఈ రెండు కలిపి వంశకర్తృత్వమునకు కారణమైనవి. దీనికి తోడు దైవానుకూలం కూడా వారికి తోడ్పడింది. ఈ దైవానుకూల్యం కూడా తపశ్చేత లభించింది. ఈ విషయాన్ని ఈ పర్వం స్పష్టంగా చెప్పింది. కౌరవ పాండవులకు కలహం అసూయ గుణం చేత ఏర్పడింది. ఈ గుణం ఏకపక్షీయమైనది. ఒక్క దుర్యోధనునికి మాత్రమే పుష్కలంగా అసూయ ఉంది, ధర్మరాజులో లేదు. ఈ అసూయ బీజం దుర్యోధనలో ఎలా ప్రారంభమైందో, ఎలా అంతమైందో సంగ్రహంగా చెప్పాడు. అసూయను గురించి చెబుతూ ధృతరాష్ట్రునికి అసూయ కూడా పరామర్శించ పరామర్శించాడు వ్యాసుడు ఆది పర్వంలో. వీరిద్దరూ అసూయలతో ఒక తేడా ఉంది. దుర్యోధన అసూయ పుట్టుకతో వచ్చింది. ఒక విధంగా అది మాతృదోషము. దుర్యోధనుడు కడుపులో ఉండగా గాంధారి కుంతి మీద మాత్సర్యముతో ఉదరతాపనం చేసుకున్నది. ఈ భావమే దుర్యోధనునికి అసూయ పుట్టుకతో వచ్చింది, మరణంతో కానీ పోలేదు. ఈ తేడాలు కూడా ఈ పర్వం బీజప్రాయమైంది. ధర్మార్థ కామ మోక్షాలకు సమప్రాధాన్యం ఇచ్చింది ఈ పర్వం. ధర్మసహితంగా అర్థమును ప్రతిప సంపాదించాలి అలాని కామరహితంగా మోక్షాన్ని సంపా సం సంపాదించాలని మహాభారతం చెబుతుంది. యయాతి చరిత్ర చెబుతూ ధర్మాన్ని గురించి వ్యాస భగవానుడు ధర్మే మతిర్భవతవః సతతోద్ధితా సతతోద్ధితానాం స ఏక ఏవ పరలోకగతస్య బంధుః.
హర్దాహ శ్రియస్య నిపుణ నిపుణైరపి సేవ్యమానః వైహావయా వైవాప్త భావము ముపయాంతి నచ స్థిరత్వం అని పరలోకములకు సైతము ధర్మమే వెంట వచ్చునని, మిగిలినవి ఏవి జీవునికి వెంటరావని స్పష్టపరిచినాడు. మహాభారతమునకు ధర్మోపాసన, బ్రహ్మోపాసన ఈ రెండు కళ్ళు. ఈ రెండింటిని సమదృష్టితో నిర్వహించిన ఖ్యాతి వ్యాస భగవాను దక్కింది. దాని బీజం ఈ పర్వంలోనే పడింది. శకుంతల దుష్యంతుల కథలో సత్య కథలో సత్య ప్రాధాన్యం గురించి, అట్లే రుద్ర ప్రమద ప్రమద్వరలో కథలో అహింసను గురించి ఈ పర్వం నందే బీజం వేశాడు. అహింస పరమో ధర్మ కాలో హి దురతిక్రమ మున్నగు సూక్తులు మొదటకు ఈ పర్వమును చోటు చేసుకున్నాయి. వ్యాసుడు మహాభారతానికి భారతంలో సత్యానికి ఎంత ప్రాధాన్యం ఇచ్చాడో వ్యాస జన్మ వృత్తాంతం పరిశీలిస్తే తెలుస్తుంది. పైకి వ్యాస వృత్తాంతం అధర్మంగా కనిపించినా దాన్ని లెక్క చేయకుండా ఉన్న విషయాన్ని యథాతథంగా పాఠకుల ముందుంచిన వ్యాస మహర్షి మనోదృఢత్వం శ్లాఘనీయమైంది. వ్యాస మహర్షి మాతృవాక్య పరిపాలకుడు. రామాయణంలో రాముడు పితృవాక్య పరిపాలకుడిగా ప్రసిద్ధి చెందినవాడు. అట్లే భారతంలో కూడా పరశురాముడు, భీష్ముడు పితృవాక్య పరిపాలకులుగా ప్రసిద్ధి చెందారు. కానీ వ్యాసమహర్షి మాత పరమ పరమకో గురుహు అనే వాక్యాన్ని వాక్యాన్ని ఆదర్శంగా పెట్టుకుని సాధన చేసి సబలీకృతుడయ్యాడు. తన వల్లనే మరొక మాతృవాక్య పరిపాలకుడు తయారు చేసిన గురువు కూడాను. ధర్మరాజును మాతృవాక్య పరిపాలకునిగా తీర్చిదిద్ది మన ముందుంచిన మహనీయుడు వ్యాస భగవానుడు. పైకి అధర్మంగా కనిపించినా మాతృవాక్య పరిపాలనానికి ప్రాధాన్యం ఇవ్వ ఇయ్యవలనని ఒక నిశ్చయం చేసిన వ్యక్తి. దానికి కారణం వేరు వేరుగా ఉండవచ్చు. అరాచకత్వం కలగకుండుటకు, వంశం నాశ నాశనమైపోకుండుటకు వ్యాస భగవానుడు సోదర క్షేత్రంలో సంతానం పొందాడు. ఇది లౌకిక దృష్టిగా ధర్మంగా కనిపించిన వ్యాస భగవాను దృష్టిలో అది ధర్మ సూక్ష్మంగా గ్రహించాలి. అలాగే బహుపతిత్వము విషయంలోనూ ధర్మరాజుకు ఉపదేశించిన వ్యాసుని దృష్టిలో మాతృ వాక్య పరిపాలన ధర్మసూక్ష్మంగా అనే గ్రహించాలి. ఒక స్త్రీకి ఐదుగురు భర్తలు అనడం ద్రౌపది ఈ విషయాన్ని వ్యాస భగవాను ప్రబోధించడం, ధర్మరాజు అనుసరించడం, దాని మీద ఆధారపడి భారతమంతా ప్రవర్తించడానికి మనకందరికీ తెలిసిన విషయమే. వ్యాస భగవానుడుకి అందరూ కలిసిమెలిసి ఉండాలని, దానికోసం తన తపస్సు అయినా వెచ్చించాలని ఆయన దృఢమైన విశ్వాసం. అందుకోసమే అందులో తనకేమీ స్వార్థం లేకపోయినా తన తపస్సును వెచ్చించి ద్రౌపది పూర్వజన్మ వృత్తాంతాన్ని ద్రుపద మహారాజుకు దివ్యదృష్టినిచ్చి చూపించాడు. ఈ ఘట్టం ఆది పర్వంలో చోటు చేసుకుంది.
నిష్కలమైన మానవ జీవితానికి త్యాగగుణం ప్రధానమైంది. ఏకపుర ఏకచక్రపురంలో బ్రాహ్మణుని ఇంట్లో బ్రాహ్మణుని నోట కుంతి విన్న ధర్మ విశేషాలు సాక్ష్యమిస్తాయి. వశిష్ఠ విశ్వామిత్రుల కథ క్షమాగుణాన్ని ప్రాధాన్యం ఇస్తుంది. క్షమాగుణంలో వశిష్ఠుని యొక్క చరిత్ర లోకవిఖ్యాతమైంది. స్నేహం ఎలా ఉండకూడదో ద్రుపద ద్రోణుల కథ వ్యతిరేకత ధోరణిలో చెప్పింది. ద్రుపదుడు ద్రోణుడు చిన్నతనంలో సహాధ్యాయులైన పెద్ద అయిన తర్వాత వారి స్నేహం కొనసాగపో కొనసాగకపోవటం కూడా చేత అభిప్రాయ భేదాలకు కారణమైన అహంకారం అంకురించింది. అహంకారంతో పాటు అసూయ కూడా ప్రజ్వరిల్లింది. ద్రుపదుడు సభలో ద్రోణుని అను అవమానించాడు. ద్రోణుడు అర్జునుని సహాయంతో ద్రుపదుని అవమానపరిచాడు. అర్జునునికి పిల్లనిచ్చిన ద్రుపదుని మహాభారతంలో ద్రోణుని ఎదిరించాడు. ద్రోణుడు ద్రుపదుని సంహరించాడు. ద్రుపదుని కొడుకు దృష్టద్యుమ్నుడు భారత యుద్ధంలో ద్రోణుని సంహరించాడు. ద్రోణుని కొడుకు అశ్వత్థామ ద్రుపదుని కొడుకులందరినీ సంహరించాడు. చిన్నతనంలో స్నేహం కొనసాగపోతే వచ్చే నష్టమేమిటో వ్యాస మహర్షి చాలా స్పష్టంగా ఈ పర్వంలో చూపించాడు. అందుకే స్నేహం అనేది కృష్ణ కుచేల స్నేహంలాగా ఉండాలి, ద్రోణ ద్రుపదుల స్నేహంలాగా ఉండకూడదని అంటారు. సంపదను గూర్చి వ్యాస మహర్షి ద్వావంబసి వినిక్షేప్యావో గాఢం బద్ధ్వా గలే శిలాం ధనినం చ ప్రధాతారం దరిద్రం చ తపస్వినం. ధనముండి దానం చేయని వాని దరిద్రుడై ఉండి తపస్సును చేయని వాని ఇద్దరిని మెడకు రాయి కట్టి నీళ్ళలో ముంచివేయాలని చెప్తాడు. వ్యాస మహర్షి యొక్క మనస్సు ఇందులో గోచరిస్తుంది. ధనుకుని సంపద పది మందికి ఉపయోగపడాలి, అలాగే తపస్వి తపస్సు పది మందికి ఉపయోగపడాలి. సందర్భ సముచితంగా ఉపయోగించుకున్న కౌరవ వంశ మూల పురుషుడైన కురురాజు చరిత్ర ఈ విషయాన్ని స్పష్టంగా చెప్తాడు వ్యాస మహర్షి. ధర్మోపాసనలో కూడా మానవులు బ్రహ్మోపాసన కూడా చేయాలి. అనగా పరబ్రహ్మ స్వరూపాన్ని నిత్యం ధ్యానం చేయాలి. అందుకోసం ప్రతిరోజు మన దగ్గరికి ఆయన్ని ఆయనే వస్తున్నాడు. ప్రతిరోజు మన విశ్వాన్ని తన వెలుగులో నింపుతున్న సూర్య భగవానుడే పరబ్రహ్మ స్వరూపమని ఆయన ఒక నమస్కారం చేస్తే నీ భావం నిష్కలం అవుతుందని చెప్తాడు. అసావారిచ్చో బ్రహ్మ అని వేదం ఉపదేశించినట్లుగా విరించి నారాయణ శంకరాత్మమైన పరబ్రహ్మ స్వరూపాన్ని సూక్ష్మంగా ఉపదేశిస్తాడు ఉపదేశిస్తాడు. ఈ మహాభారతం శాంత రసప్రధానమైంది. దానికి స్థాయి నిర్వేదం, అది వైరాగ్యం వల్ల కలుగుతుంది. అది నాయకునికి పాఠకులకును ఆది పర్వంలోనే అంకురించింది. పాండురాజు మరణంతో ధర్మరాజు అంకురించింది. ఇక్కడ మరో విషయం, ప్రతినాయకుల తుల్యుడైన ధృతరాష్ట్రునికి కలిగినట్టు వర్ణించడం మానసిక నైపుణ్యం. ఇది యథాశ్ర యథాశ్రౌష పర్వంగా ప్రసిద్ధి చెందింది. ఇది ఇది ఆది పర్వంలో ఉంది. ఎన్ని కోణాలను చూసినా ఈ పర్వం ధర్మ బ్రహ్మోపాసన రెండింటిని బీజం వేసింది. ఇలా ఆది పర్వం మహాభారత వృక్షానికి బీజప్రాయమై నిలుస్తుంది. స్వస్తి. జై శ్రీరామ్.